అందరికీ శుభోదయం అండి. ఉదయమే 5 గంటలకల్లా లేచి పనులన్నీ పూర్తయ్యాక స్నానం చేసి దేవునికి దీపారాధన చేసుకుంటే కలిగే ప్రశాంతత ఇక ఏం చేసినా కలగదు కదండి. ఉదయాన్నే వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. అల్లము, పుదీనా, దాల్చిన చెక్క అన్నీ వేసుకొని కొంచెం గ్రీన్ టీ పెట్టుకొని ఇద్దరం మాట్లాడుకుంటా తాగుతామండి పొద్దున్నే. ఆ కొంచెం టైము ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి. నాకు ముగ్గురు పిల్లలండి. ముగ్గురు పిల్లలు చిన్నపిల్లలప్పుడు అసలు ఈ టైంలో ఖాళీయే ఉండే కాదండి. ఎవరికి ఉండదనుకోండి. పిల్లల స్కూళ్ళు, క్యారేజీలు, టిఫిన్లు, ఆ హడావుడి సరిపోతుంది. ఈ వయసులో పిల్లల్ని చాలా మిస్ అవుతామండి. ఇప్పుడేమో ఒకరికొకరు అన్నట్టు ఇద్దరం పనులన్నీ రొటీన్గా చేసేస్తుంటాం, అంతే కదండి. టీవీ పెట్టుకొని న్యూస్ చూస్తూ గ్రీన్ టీ తాగేస్తామండి. గ్రీన్ టీ తాగాక నిదానంగా డాబా మీదకి వెళ్తానండి. ముందు చెట్లకన్నిటికీ నీళ్లు పోసేసుకొని తర్వాత రోజు కావాల్సిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు కోసి పక్కన పెట్టేసుకుంటానండి. తర్వాత పూలు ఏమన్నా ఉంటే కోసి తెచ్చుకుంటాను. ఈరోజు కాకరకాయలు చాలా వచ్చినాయండి. అమ్మ వాళ్ళ చెట్టుకు కూడా 4 కాకరకాయలు వచ్చినాయంట. వాళ్ళు పెద్ద సైజు, మా ఏమో చిన్న కాకరకాయలు. అవి కూడా అన్నీ కోసి ఉప్పు, పసుపు, పెరుగు వేసి చక్కగా కలిపేసి పొయ్యి మీద పెట్టేసేసుకున్నానండి. ఈరోజు కాకరకాయ ఇగురు, పప్పుచారు చేద్దాం అనుకుంటున్నాను. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి. మీలో ఎవరికి నచ్చుతుంది కామెంట్స్లో చెప్పండి. కాకరకాయలను ఉడకబెట్టేసేసుకొని పక్కన పెట్టేసుకుంటానండి. పప్పు కూడా ఉడకబెట్టి పక్కన పెట్టుకొని టిఫిను అది చేసేసిన తర్వాత నిదానంగా కూరలు వండుకుంటాను. కాకరకాయలు మగ్గేలోపు కందిపప్పు కూడా కడిగేసేస్తున్నాను. కందిపప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు అన్నీ ఒక గిన్నెలో పోసుకొని కిచెన్ పక్కన చిన్న బాల్కనీ ఉందండి నాకు. అక్కడ పచ్చిమిర్చి మొక్కలు, వంకాయ మొక్కలు అవి ఉన్నాయి. వాటికి పోసేస్తానండి నీళ్ళు. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు మాత్రం కొంచెం కూడా వేస్ట్ చేయనండి, మొక్కలకే పోస్తాను నేను. కందిపప్పును కూడా ఉడికించుకొని పక్కన పెట్టేసుకొని చట్నీ తిరమాత పెట్టుకున్నానండి. ఇవాళ గారెలు చేస్తున్నానండి టిఫిను. గారెలు పొట్టు మినపప్పుతో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇది protein, fibre, iron, calcium, magnesium, potassium మరియు విటమిన్ బి మెండుగా లభిస్తాయండి గారెలు. గారెలను సాధ్యమైనంత వరకు ఇంట్లోనే తయారు చేసుకుంటే మనం మంచి నూనెను ఉపయోగిస్తాం కాబట్టి అది ఆరోగ్యకరమైన ఆహారం అవుతుంది. బయట ఏం నూనె వాడతారో తెలియదు, పైగా వాడిన నూనెనే తిరిగి వాడుతూ ఉంటారు. కాబట్టి పోషకాల సంగతి పక్కన పెడితే లేనిపోని రోగాలు తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. అందుకే సాధ్యమైనంత వరకు ఇంట్లోనే చేసుకోవాలండి.
ఈరోజు గారెలండి మా ఇంట్లో. మీరేం చేసుకున్నారు టిఫిను కామెంట్స్లో చెప్పండి.
ఇక కాకరకాయల విషయానికి వస్తే కాకరకాయల్లో fibre, vitamin C, folic acid మరియు విటమిన్ ఏ వంటి పోషకాలు మెండుగా లభిస్తాయి. ఇందులో ఉండే పాలీపెప్టైడ్ పి రక్తంలో షుగర్ లెవెల్స్ని తగ్గించడంలో సహాయపడి ఇన్సులిన్ లాగా పనిచేస్తుంది. పప్పుచారులో వేసిన ములక్కాయలు మన మిద్దె తోటలోని ములక్కాయలేనండి. కొంచెం రెడ్గా ఉన్నాయని చూపించాను కదండి మొన్న హార్వెస్ట్లో, అవే. మొక్కలకి నీళ్లు పోస్తూ మా పాప శ్రవంతో మాట్లాడతాను. తర్వాత అయితే తను వంట పనిలో బిజీగా ఉంటుందండి. తను ఇరిగేషన్లో జాబ్ చేస్తుంది. టిఫిన్ చేశాక పెద్దబాబు అమెరికాలో ఉంటాడు కదండి, వాళ్ళతో మాట్లాడతాను. అప్పుడు నైట్ కదా, వాళ్ళకి కొంచెం ఫ్రీగా ఉంటారు. మనవరాళ్ళు ఇద్దరితో, కొడుకు కోడలతో కాసేపు మాట్లాడాక ఇక హైదరాబాద్ ఫోన్ చేసి చిన్నబాబు, కోడలు, మనవరాలు, షన్ను బాబు, వర్ణిక మీకు తెలుసు కదండి, వాళ్ళిద్దరిని నా వీడియోస్లో మీరు చూసే ఉంటారు. టిఫిన్ చేసి కాఫీ తాగుతామండి. కాఫీ తాగిన తర్వాత ఒక 10 నిమిషాలు అట్లా కూర్చొని మా వారు దుర్గాపురంలో ఉన్న రామాలయానికి వెళ్తారండి. పిల్లలందరితో మాట్లాడిన ఆనందంతో నిదానంగా ఒక అరగంట గంట రెస్ట్ తీసుకొని నిదానంగా వంటగదిలోకి వెళ్ళిపోయి వంట మొదలు పెడతానండి. ఇంచుమించు నా దినచర్య రోజు ఇలాగే ఉంటుందండి. పప్పుచారు కాగేటప్పుడు కొద్దిగా ఒక చిన్న స్పూన్ నెయ్యి వేసామంటే పొంగకోకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చిన్నప్పుడు మా అమ్మమ్మ పాల మీద మీగడ కానీ పెరుగు మీద మీగడ కానీ ఉన్నా వేసేసేది. మా అమ్మమ్మ కాసిన పప్పుచారు ఎంత కమ్మగా ఉండేయండి. తర్వాత 2 అప్పడాలు, 2 ఊరమిరపకాయలు వేయించుకున్నాం.
ఈరోజు మా లంచ్లోకి ఏమేమి ఉన్నాయో చూడండి. రైసు, కాకరకాయ వేపుడు. ఇవి మన చెట్లు వేనండి కాకరకాయలు. పప్పుచారు, అప్పడము, ఊరమిరపకాయలు. ఇదండి ఈరోజు మా లంచ్. మీరు లంచ్లోకి ఏమేమి చేసుకున్నారు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.